Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడున్నామంటే komaragunta sarpanch అన్న సురేష్ అన్న దగ్గర అయితే ఉన్నాము. సో ఈ అన్న దగ్గర ఏ ఆవులు కొన్నా భయంకరంగా పరిగెత్తాయని టాకు, అందుకని పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఆయన
Hi hi bro.
ఇప్పుడున్న ఎద్దు పేరు ఏం పేరునా? ఇది ఆవు పేరా?
ఇది వచ్చి చిన్న మినీ రాకెట్ అని పెట్టారు పేరు.
ఆహా. ఇది మామూలుగా ఎన్ని పళ్ళు ఎవరి దగ్గర పట్టారు?
ఇది రెండు బోల్తో ఇప్పుడు దా పొట్టున్నది, ఇంకా మొల్లేదు.
అది కొన్నారా మీకు పుట్టిందని?
ఇది ఇంటికాడే పుట్టింది, దీని అమ్మ ఇంటికాడే పుట్టింది.
ఇంటికాడ.
దీని ఎవరు మాత్రం మేము మా పెద్దమ్మ దగ్గర కొనుక్కున్నాము.
నా ఇంకోటినా, మీకు ఫస్ట్ మీరు వైట్ ఆవు ఒకటి ఉంది కదా, దాంతో మిమ్మల్ని గుర్తించారని నాకు తెలిసింది.
వైట్ వైట్ మాకు గుర్తించింది ఏంటంటే వైట్ ఆవుతోనే.
సో అది మీరు ఎక్కడ పట్టారనా?
తెల్ల మా పెద్దమ్మ ఇంటికాడ ఉన్నింది, ఇక్కడే మా ఊరే.
యా ఊరు? ఆహా.
మా పెద్దమ్మ వాళ్ళు ఇంటికాడ వాళ్ళు మేప ఎక్కువైపోయి మేపలేక అమ్మేస్తామంటే నేను కొనుక్కున్నాను జరిగింది.
ఎంత కొనుక్కున్నారు అప్పట్లో?
నేను 12,000 కొనుక్కున్నా.
12,000. దాని పేరు ఏమన్నా ఉందా?
దాని పేరు వచ్చి ఏం లే, మా ఇంటి మహాలక్ష్మి అని పెట్టున్నాము.
మా ఇంటి మహాలక్ష్మి.
మా ఇంటి మహాలక్ష్మి అని పెట్టున్నాము. అది ఒక 5 years తర్వాత, నేను కొనిన తర్వాత ఒక 5 years తర్వాత చనిపోయింది, హెల్త్ బాగాలేకుండా.
ఓకే. సో చచ్చిపోయినప్పుడు మీ ఫీలింగ్ ఎట్లా అంటే?
మా ఫీలింగ్ అంటే ఇక్కడే చెట్లు దాని కోసం 2 చెట్లు నాటి పెట్టుకున్నాం. కాలు కాడ ఒకటి, తలకాడ ఒకటి నాటి పెట్టినాము. టెంకాయ చెట్టు గుర్తు కోసము.
ఓకే, అది చనిపోయిన తర్వాత కూడా గుర్తుకి మెయిన్ ఎట్లా చచ్చిపోయిందా అంటే ఏదైనా పురుగు పాడు కుట్టిందా?
అంటే పురుగేం ముట్టుకోలేదు, కానీ వేరే వాళ్ళు చేతబడి చేసిన అని చెప్పారు. ఎక్కడ 4-5 చోట్ల దేవుని కాడికి పోతే. కానీ అది దేవుళ్ళు ఎంత చెప్పి అది ఈ ఇంటికాడే చనిపోయింది.
కానీ చనిపోయింది అక్కడ అని అంటే ఉన్న సడన్గా చనిపోయింది.
ఉన్నట్టుండి ఇంటికాడే చనిపోయింది. చేను కాడికి పోయింది, ఎదలతో కూడా వచ్చింది, ఇంటికి వచ్చింది, చనిపోయింది.
సో దాని రన్నింగ్ ఎలా ఉంది? మేమైతే చూడలేదు.
దాని రన్నింగ్ ఫుల్ రన్నింగ్. ఒకప్పట్లో అది 10 ఏళ్ళ ముందే 1.5 లక్షకి జరగడం 10 ఏళ్ళ ముందే 1.5 బేరం అయింది.
10 ఏళ్ళకి ముందే 1.5 లక్షకి బేరం అయింది, ఇవ్వలేదు.
ఎక్కడంటే పొరకపల్లిలో పండగ, పొరకపల్లిలో మాకు జరిగింది. పొరకపల్లిలో జరిగిన తర్వాత అక్కడ అడిగారు, శేఖర్ అనే పిల్లాడు వచ్చి 1.5 లక్ష డబ్బు తీయిస్తాము, మాతో ఆవునిచ్చే అంటే మేము ఇచ్చేలేదు, అది ఇంటికాడే ఉండి అది ఏదన్నా జరిగి పని ఇంటికాడే పెట్టుకున్నాం, అమ్మేదానికి కాదని చెప్పేసినాము.
ఓకే.
దాని తర్వాత మాకు అది చిన్న దూడ, అంటే దీని అమ్మ ఒక నెల దూడ,
ఓకే, దాని పేరు ఏముందా?
దాని పేరు అదే పుష్ప, పుష్ప గుర్తించినారు.
పుష్ప. సో పుష్పతో ఇంకా బాగా గుర్తించినారని టాక్ మిమ్మల్ని.
దాని తర్వాత ఇంకా బాగా గుర్తింపు వచ్చింది. ఎందుకంటే నేను చంద్రగిరి అదే అక్కడ పట్ల జరిగింది.
అది లాకే.
దానికి ముందే ఎవరంటే నేను దూరంమాల వేసిన, ఎక్కడ వేయలేదు, చంద్రబాబు బ్రాంచ్ ఎక్కడ వేయలేదు, దిష్టి తగిలితేనే వేయలేదు. దూరంమాల వేస్తే అక్కడ వచ్చి 9.5 లక్షకి అడిగారు.
9.5 లక్షకి.
9.5 లక్షకి అడిగారు. నేను అది ఇంటికాడే పూడాలా, అది కూడా ధనంలాగా నేను ఇచ్చేదానికి కాదని చెప్పిన, దానికి పుట్టిందే.
ఓకే, దానికి పుట్టింది అది కూడా. ఓకే
కానీ ఏదో కొంచెం ప్రాబ్లం వచ్చి నేను అమ్మేసిన ఆవుని
ఓకే, అది 4 లక్షలు ఎంతో అమ్మినారు.
4.5 లక్షకి అమ్మేసినాను. దాని తర్వాత ఇది దూడను కూడా అడిగినారు కూడా, 1,00,000 రూపాయలు దీనికి కూడా ఇచ్చేస్తాము, ఆవుతో కూడా ఎక్కించుకోపోతాం అంటే నేను ఇవ్వలేదు.
ఓకేనా. ఇంకో ప్రశ్న, మీ దగ్గర ఎద్దుల కన్నా ఆవులే భయంకరంగా పరిగెత్తున్నాయి, దానికి ఏమైనా రీజన్ ఉందా?
ఆవులంటే రీజన్ అంటే ఏం లేదు. నేనైతే దానాలు గీనాలు అంతా ఎక్కిసకంగా అయితే పోయిను. అందరు మాతో నూగి పిండిలు అవి అంతా ఇదేం తెచ్చిపోయాను.
నార్మల్ పచ్చిగడ్డి.
మామూలుగా ఇంటి ఆవులతో సింగాలతో కూడా మేపుతాను. సింగాలకి ఏం పోస్తాను అదే పోస్తాను. మామూలుగా అయితే శనగపిండి అయితే వాడతాం ప్రతి ఆవుకి, ఎద్దులైనా ఆవులైనా మడకలు దున్నితే కూడా శనగపిండి అయితే వాడతాము.
రోజు. ఓకే. అంటే నాటు ఆవులు మీ దగ్గర ఆవులే బాగా పరిగెట్టడానికి రీజన్ అయితే ఏం లేదు.
వచ్చి ఏమి లేదు, అందరూ ఏదో చేస్తారు, ఆకలి కాల్చడం, మామూలుగా అడవిలో ఉండేటివి రకరకాలుగా చేస్తారు, తెలియదు.
సో కానీ ఓకే, రకరకాలుగా ఉండిందా? నిజానికి అవి పనిచేస్తలేమనేది ఎవరికి తెలియదు.
కానీ మన దీనికోసం వేయాల్సి వస్తుంది అంతే. కానీ నేనైతే ఏం చేయను, కర్పూరం ముట్టిన కూడా ముట్టిను.
ఓకే, అది మెయిన్.
కాకపోతే ఎవరన్నా ఇప్పుడు మన పక్కన కడేస్తే వాళ్ళు ఎవరన్నా చల్లుతా ఉంటారో మనకి ఫీలింగ్ వస్తుంది, ఇంకా నా చల్లి అంటే చల్లేస్తాను నేను. కానీ అదైతే ఏమి అయ్యేలే, కానీ చల్లుతాను, అదైతే చేస్తాను, ఓపెన్ చేస్తాను.
ఓకే, చల్లేదు ఓపెన్గా చెప్పేస్తారు మీరు.
కానీ అవి ఇక్కడైతే జనాలు ఎవరంటే టాక్ ఏమంటే నువ్వు ఆ సౌరు కాస్తావు, నాకు సౌరు కాస్తావు అంటారు. అదైతే లేదు, నాకు తెలియని కూడా తెలియదు ఆ సౌరు ఎట్లా ఉంటుందో.
అవి నేను అడగను కూడా లేదు, అవి మనకొద్దు.
ఓకే చెప్పేస్తున్నాను ఓపెను.
జస్ట్ మీ దగ్గర ఓకే, మీ దగ్గర ఏంటంటే పట్టిన ఆవంతా బాగా పరిగెడుతుంది అనేది ఒక టాక్.
అవును
సో ఎద్దుల కన్నా ఆవులే బాగా పరిగెడుతున్నాయి, మంచి రేట్లు కూడా వస్తాయి నీ దగ్గర పెరిగితే అనేది ఒక టాక్ ఉంది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
వస్తాయి. అంటే వచ్చి
ఇంకోటిన ఇంతకుముందు పుష్ప మంచి పేరు వచ్చి 9 లక్షలకి అడిగినా కూడా ఇవ్వకుండా 4 లక్షలకి అమ్మేయడానికి.
అంటే కొంచెం ప్రాబ్లం, ఇల్లు కట్టాను,
ఓకే, సో మీ వ్యక్తిగతంగా ప్రాబ్లం వచ్చి అమ్మేశారు అంతే, లేకపోతే అమ్మాలని లేదు మీకు.
వ్యక్తిగతంగా అమ్మేశాను, అమ్మాలని లేదో.
ఓకే,
ఇప్పుడు కూడా వాళ్ళు ఇస్తే కొనుక్కునేస్తాను.
యా ఊరికి అమ్మారు నాది?
అది వచ్చి గుడియాతం పక్క ఉంది. వాళ్ళు ఇప్పుడు రేట్ ఎక్కువ చెప్తున్నారు, మన ప్రైజ్ కొట్టింది, రేట్ ఎక్కువ చెప్తున్నారు, ప్రైజ్లు కొడుతుంది, వాళ్ళు ఇయ్యపనేస్తున్నారు.
ఓకే, ప్రైజులు కొట్టింది అదే. మీరు ఎంతకు అడిగారు?
మేము తక్కువ అడిగాం, అక్కడ మ్యాథ్ తినకుండా చేసింది.
సో వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తున్నారు?
వాళ్ళు డిమాండ్ 7 లక్షల పైన అడుగుతున్నారు. ఇప్పుడు 7 లక్షల పైన అడుగుతున్నారు.
7 లక్షల పైన. సో మీకు బాధ అనిపించిందా 4 లక్షలకి అమ్మి 7 లక్షలకి?
అంటే మనకైతే అంత డబ్బు పెట్టి కొన్ని ఇక్కడ పరిస్థితి ఎవరు లేరు.
ఓకే, నేను చెప్పేది మీ చేతులారా 4 లక్షలు పోయి ఇప్పుడు డిమాండ్ 7 లక్షలు అడుగుతున్నారు కదా, ఏమన్నా బాధ అనిపించిందా అండి?
అడుగుతా బాధ అంటే నాకైతే ఆ ఫీలింగ్ లేదు. సరే మా ఎవరన్నా బాగుంటే చాలు అనుకున్నా నేను, వాళ్ళైనా ప్రైజ్ కొడితే చాలు అనుకున్నా.
ఓకేనా? ఈ బుల్లెట్ రాకెట్ ఏది?
ఇది bullet rocket, mini bullet, mini bullet performance అయితే సేమ్ దానమ్మ యాక్షన్.
Mini bullet rocket ఇది ఎట్లుంది నా పర్ఫార్మెన్సా?
దానమ్మ ఎట్లా జనాల పైన వస్తుంది అదే ఇలాగ వస్తుంది. కాకపోతే దానమ్మ అయితే ఇంకా కొంచెం ఫుల్ రప్పలో ఉన్నింది. ఇది దూడ కాబట్టి ఇంకా తెలియట్లే. ఇప్పుడు ఒక 4 చోట్ల కట్టాను.
ఓకే, ఇప్పుడు ఎక్కడెక్కడ వేసారన్నా?
మొండన్పల్లి, ఇక్కడ పక్కన పోలవరింట్లో, దాని తర్వాత వచ్చి ఇక్కడ రాయలపురము.
రాయలపురం.
రాయలపురంలో అయితే లాస్ట్ ఇక్కడ బాగుంది, మొండన్పల్లిలో బాగుంది,
ఎక్కడ పర్ఫార్మెన్స్ మీకు బాగా అనిపించింది? కానీ వాళ్ళ అదే పుష్ప రేంజ్కి అయితే ఇంకా అందుకోలే,
అక్కడ బాగుంది. వచ్చి రాయలపురంలో ఎక్సలెంట్ వచ్చింది.
వచ్చింది బాగా.
వేరే అతను ఆటపడిపోయి గుద్దేసింది, అక్కడ స్లో అయింది. చిన్న దూడ కదా, పట్టేసి లాస్ట్లో పట్టడం జరిగింది.
2 పళ్ళు ఇప్పుడే వేసింది కదా.
పట్టడం
ఒకటి నా పుష్ప రేంజ్కి వెళ్తుందని మీకు నమ్మకం ఉందా?
ఉంది ఉంది ఉంది.
ఉంది. దానికన్నా అయ్యే అని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
ఉంది అంటే అమౌంట్కి అయితే అమ్మదలుచుకోలేదు దీన్ని.
అది కాదు, అది కాదు, పుష్ప కన్నా ఎక్కువే స్పీడ్ పోతుందనే కాన్ఫిడెన్స్ ఉందా?
లేదు, దాంతో స్పీడ్ అయితే లేదు, ఇంచుమించుగా ఆ స్పీడ్ ఉంది, దాంతో సమానంగా పోతా ఉంది, దానమ్మ స్పీడ్ పోతా ఉంది.
సో దాంతో సమానం కావచ్చు కానీ దాన్ని పెరగదంటారు.
ఎందుకంటే ఇవి హైట్ అవు,
ఓకే, not ఆవులు కాబట్టి.
నాటాలని కాదు, వీటి మొదలు హైట్ కావు, వీటి మొదలు హైట్ కావు, చిన్నవే ఉంటాయి, సైజులు బాగుంటాయి, ఎవరు మేతోళ్ళు నమ్ముతాయి, ఏమన్నా ఎక్కడ కాలం వదులుకోవచ్చు, వెనకాల పోయి దొరుకుతాయి.
ఓకే, మొదలే అట్లా ఉంటుంది.
వీటికి మోకులు అవసరం లేదు, దారాలు అవసరం లేదు, ముగ్గుదాడు అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఈ పక్క వదిలేసి మేపాడు ఆ పక్క పోతే దొరుకుతాయి.
దీనికి పిగ్ అంతా ఉందనా?
పెగ్ అంతా ఉంది.
అంటే మీరుంటే చూపిదు.
అంటే ఎవరన్నా కూడా పట్టుకునేసి కూడా గుమ్మలు ఉంటుంది, పొడిచేదంతా దనమ్మలాగైతే చేయదు ఇది, తన్నేది అంట్ల కడతాం, నాలుగు సార్లు కట్టేసినాము.
దీనికి పలకలు కట్టారు ఎప్పుడైనా? ఇప్పుడు నెక్స్ట్ ఎక్కడ వేస్తారు?
నెక్స్ట్ మన ఊరు కొమరగుంట, కొమరగుంట ఇది లాస్ట్.
కొమరగుంటలో వేస్తారు.
దాని తర్వాత దారూపం ఉంది అంటున్నారు పండుగ, అక్కడ లాస్ట్, దారూపం లాస్ట్.
ఇంకోటినా, ఇప్పుడు మీ దగ్గర ఆ తెల్ల ఆవు కన్నా ముందు jallikattu పశువుల పండగకేసి ఆవులు ఎద్దులు కానీ అనుభవాలు ఉన్నాయా?
నాకు ఎద్దులు ఉన్నాయి, ఆ పండుగకి వేసాను.
అవి వేసారా పండగలకని? సో మీకు ఎట్లా ఇది అంటుకునింది పండగకి వేయాలి బాగా?
పండుగ అంటే నాకు చిన్నప్పుడు గోడల మీద కూర్చొని చూస్తాను నేను. అప్పుడు నాకు ఫీలింగు, మన ఎద్దులుంటే బాగున్నా, మనకు కూడా పోతే బాగున్నా ఫీలింగ్ ఉన్నింది.
ఓకే.
దాని తర్వాత మా నాయన మా అమ్మ వాళ్ళకి పెట్టించారు. అవి సంవత్సరం నేను పోయేసి ఈ నుంచి 20 కిలోమీటర్లు ఉంది. డైలీ నాకు బస్సు లేదు, కన్వెంట్ లేదు. అప్పుడు నడుచుకొని పోయి నడుచుకొని తోలుకొని వస్తాను.
ఓకే, స్ట్రైట్గా చెప్పండి, మీ దగ్గర ఉండే రన్నింగ్ రావడానికి ఒకవేళ మీరు ఏదైనా చేస్తారా, లేకపోతే నిజంగానే మీ అస్తవాస అట్టుందా?
ఇంకేం లేదు, నేనైతే చేయను, ఒకటి మాకేమరా అంటే మాకు ఇంటికాడ పుట్టేటివి ఇట్లా కనిబిరుకు అంట, వీటిలో అంటే కసరా కసరా వచ్చి ఉంటాయి, అన్ని పొడిచేట్టు ఉంటాయి, ఎగిరేట్టు ఉంటాయి, ఎటంటే ఉంటాయి. అట్లా కాదు ఇది, చుమ్ములు కానీ గంటలు కానీ మెల్ల కానీ లేదా వెనకాల నడుము పైన కానీ వేసినంటే అరిసి నాశనం చేస్తాయి, కూడాలంటాయి. అందువల్ల ఫుల్గా రేసుగా పోతాయి. మామూలుగా అవి లేకపోతే కూడా పోతాయి, అవి లేకపోతే కూడా పోతున్నాయి. అది వేస్తే కొంచెం కొంచెం బాగా పోతున్నాయి.
ఓకే, మీరు మామూలుగా పండగలకి వేసేటప్పుడు వీటికి ఎంత ఖర్చు పెడతా ఉంటారు నా పండగలకి మొత్తం ఇంటికి వచ్చే వరకు?
పండుగలు అయితే మామూలుగా అయితే దానికైతే మనం ఆవులు సింగాలు ఉంటాయి, పాలు పెట్టుకుంటాం కాబట్టి అవి ఓకే.
ఒక దానాలు కాదు, పండగ ఖర్చులు
పండగ ఖర్చులు అయితే ఒక ఊర్లో వేయాలంటే నాకు దాదాపు ఒక 3000 దాకా అవుతుంది, 3000 అవుతుంది, 3000 అవుతుంది.
3000. ఓకే.
మాలకి, డెకరేషన్కి, నెమిలికలు మంచి సెట్ అంతా 3000 అవుతుంది. ఇంకా బయటగానే వేస్తే ఇంకా ఆటో బాడికి అది ఇదంతా ఒక 5000 ఖర్చు అవుతుంది ఒక పండగ వేస్తే, 5000 అవుతుంది.
ఓకే, 5000 యావరేజ్గా. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఆవుల్లో మీకు ఇష్టమైందంటే ఏది చెప్తారా?
నాకు ఇష్టమైంది ఆవు తెల్లావే, తెల్లావే చనిపోయింది.
తెల్లవే, అది చనిపోయింది. అదునుంటే
అంటే ఇక్కడ అది చనిపోయిన తర్వాత మాకు కొంచెం ఇబ్బందులు కూడా జరిగినాయి. కానీ దాన్ని దూడ వచ్చినా కొంచెం మాకు కొంచెం బాగునింది పుష్ప.
ఓకే, అది పుష్ప.
అది అమ్మిన తర్వాత కొంచెం ఇబ్బందులు జరిగినాయి, మళ్ళీ
కానీ తెల్ల ఆవు లోటు ఏది తీర్చలేదు.
తీర్చలేదు.
ఓకే.
అది మాకు ఎక్కడైనా ఉంది, అది కథ వేరు, దాని పర్ఫార్మెన్సే వేరు. ఈది మీద కూడా వస్తా అంటే వీడియో తీయాలంటే కూడా అయ్యేలే, అంత స్పీడ్ పోతాను అది.
ఓకే.
సో ఇది పెట్టుకుంటారా అమ్మేస్తారా? రేట్ వస్తే?
ఇది పెట్టుకుంటాం, ఇది అమ్మేది లేదు. దీనికోసం మేము ఆవుని అమ్మేసినాం. ఈ దూడ ఉంది కదా, దూడ ఆవుతో కూడా వస్తుందని దీనికోసం ఆవును కూడా అమ్మేసినాము. ఇంకే ఆవులు అమ్మేది లేదు. ఇది ఉండాది, దీని చెల్లు ఉంది, అది ఇంకా వదలలేదు. ఊరికే దీంతో కూడా వదిలితే దీంతో కూడా రావట్లే.
అంటే ఏనా ఎద్దులు అసలు వదలు రావులేనా?
ఆవులే అంటే ఎద్దులు పడతాను, ఎద్దులు నా దగ్గర ఉంటా ఉన్నాయి, తోలుతా ఉన్నా, అన్ని చేస్తాను.
ఓకే.
ఇప్పుడు మడక దున్నేది అది నిలిపేసినాం కాబట్టి ఇప్పుడు ఆవులతో చాలు అనుకున్నాం. ఎందుకంటే ఇవి కుమ్మవు, మా లేడీస్ మేపుతారు, మా భార్య లేదా మా అమ్మ వాళ్ళు ఎవరు పోతారో ఎవరిని ఏమనవో. ఎద్దులు అయితే ఆవుల మీద పోవడం, తరుముకోవడం అనేది జరుగుతాయి. ఏదైనా మనకు ఖాళీగా ఉంటే ఎవరు మేపుడు కూడా చాలా మంది మేపుతున్నారు ఎద్దులు, కానీ ఏ టైంకి ఏముంటుందో తెలియదు.
ఓకే, నా ఫైనల్గా ఇప్పుడు ఆవులు వదిలే వాళ్ళకి ఏదైనా రన్నింగ్ బాగుండాలంటే ఏదైనా టిప్స్ అండ్ టిక్స్ చెప్తారా ఏమని మీ అనుభవం?
అటు వరకు ట్రిప్స్ అంటే ఏమీ లేదు దీంట్లో అయితే, ఏమీ లేదు. అవి భయపెత్త ఆటోమేటిక్గా అటు బ్లడ్లోనే వస్తాయి ఎవరిదైనా సరే. ఇప్పుడు నాదైనా కాదు, ఎవరు ఆవులలో సరే భయపెట్టి అవి. ఇప్పుడు కొన్ని ఆవులలో ఏమిటంటే పండక్కే పోవు, అటు ఆవులలో ఫుల్ పవర్ఫుల్గా పుడతాయి. అది దాని కడుపులో పడేదాన్ని బట్టి ఉంటాయి, అది పుట్టేదాన్ని బట్టి ఉంటాయి.
ఓకే. సో పెద్దగా మీరు ఆ మంత్రాలు గింత్రాలు అవంతా ఏం లేవు, అవేం లేవంటారు.
మంత్రాలంతా మేమేం లేదు, మంత్రాలంతా వేసేది లేదు, మంత్రాలు చేయను. అదే ఇప్పుడు చెప్పాను కదా, ఎవరైనా ఇస్తే చల్లుతాను, లేదంటే లేదు. అది కూడా అది ఉండేది.
ఓకే, ఎందుకంటే నేనైతే ఆ మంత్రాలు గోల్ తీయలే, మీరే తీశారు.
అది
సో నిజంగా వీటిలో ఉందా లేదనేది మీకే తెలియాలి.
అదే అదే లేదు, ఉందంటే ఉంది, లేదంటే లేదు. ఎట్లా అంటే ఇప్పుడు ఆవుల అంతా నమ్మే
సో ఆవి జాతి మొదలుది బాగుంటే ఆటోమేటిక్గా వస్తాయి, అంతే అంతే.
ఆటోమేటిక్ వస్తాయి అంతే. ఆటోమేటిక్గా అమ్మలో పవర్ ఉంటే ఆటోమేటిక్గా బిడ్డలో కూడా పవర్ వస్తుంది. అమ్మ చల్లిగా ఉంటే కొద్ది రోజుల తర్వాత పుట్టిన తర్వాత కూడా మళ్ళీ కూడా ఒక 10 ఏళ్ళు 5 ఏళ్ళు పోయిన తర్వాత కొంచెం కూడా అయిపోతాయి. అట్లా పసలైనప్పుడు ఇవి చచ్చిపోయేదాకా పలకెత్తుకుని దావారి పోయిదా చచ్చిపోతాయి.
ఓకే. ఓకే, ఎక్కడ ఇవ్వవు.
ఎక్కడ ఇవ్వవో.
సో విన్నారు కదా గైస్, ఇది ఇంటర్వ్యూ అయితే. సో అన్న 3 ఎద్దులు డీటెయిల్స్ అయితే పుష్ప గురించి చాలా మంది అడిగినారు. ఫైనల్గా వీడియో అయితే అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.